హాయ్ అండి, ప్రైజ్ the lord. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా మార్నింగే లేచి ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నాను అనమాట. చాలా ఆకలిగా ఉందండి, అందుకని చెప్పేసి మినపట్టు వేసుకున్నాను. అది కూడా ఫుల్గా తినాలనిపించలేదు, అందుకని చెప్పి సగమే వేసుకుని తినేసాను అనమాట. ఇంకా అది కంప్లీట్ అయిన తర్వాత నేను డైరెక్ట్గా ప్రేయర్ అయితే చేసుకుంటున్నాను. రోజు కొంచెం మధ్యలో కొంచెం గ్యాప్ తీసుకుని వచ్చి మరి ప్రేయర్ చేసుకునేదాన్ని, కానీ ఇప్పుడు నాకు ఎందుకు కొంచెం తొందరగా చేసుకుందాం అనిపించింది. ఫస్ట్ ప్రేయర్ అయిన తర్వాత పనులు చూసుకోవచ్చు అనిపించింది, అందుకని చెప్పేసి ఇంకా ప్రేయర్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. మీకు తెలుసు కదా నేను దైవ మర్మాలు చదువుతానని చెప్పేసి ఇంకా అదైతే చదువుకుంటున్నానండి. అది అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే బైబిల్ చదువుకుంటున్నాను. ఈవేళ మార్కు మొదటి అధ్యాయమే చదివానండి.
ఇందులో ఏంటంటే
బాప్తిస్మ ఇచ్చే యోహాను అనేకులను పాప క్షమాపణ అంటే బాప్తిసం ఇస్తూ వస్తూ ఉంటాడు. అదే టైంలో యేసుక్రీస్తు ప్రభు కూడా అక్కడికి వచ్చి యోహాను ద్వారా బాప్తిసం తీసుకున్న తర్వాత ఆయన ఒక ప్రారంభం అవుతుంది అనమాట. ఆయన సువార్త అనేది ప్రారంభం అవుతుంది. ఎంతోమందిని ఆయన కుష్ఠరోగులను బాగు చేస్తాడు, దయ్యాలు పట్టిన వారిని బాగు చేస్తూ వస్తాడు. అంతేకాకుండా జ్వరంతో పీడింపబడిన వారిని బాగు చేస్తూ వస్తాడు. ఇలాగా ఆయన ఒక కార్యాలు నెరవేర్చుకుంటూ అనేకులను స్వస్థపరుస్తూ వెళ్తూ ఉంటాడనమాట. ఇలాగైతే ఈ ఈ యొక్క అధ్యాయం చాలా పెద్దదండి, ఫార్టీ ఫైవ్ వచనాలు ఉన్నాయి, చాలా పెద్దది. కానీ చదవడం అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా అది కంప్లీట్ అయిన తర్వాత నేనైతే ఇంకా ఖాళీగా అంటే ఇంకా కూర్చోకుండా నా పనులు అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే గదులన్నీ తుడిచేసుకున్నాను. ఇంకా అది కంప్లీట్ అయిపోయిన తర్వాత వంటగదిలోకి వచ్చి గిన్నెలు అయ్యి నిన్న కడిగిన గిన్నెలు ఉంటాయి కదా, అవన్నీ సర్దుతున్నాను అనమాట. అవన్నీ సర్దేసిన తర్వాత నేను ఇక్కడ ఇంకా కొన్ని గిన్నెలు ఉన్నాయండి, అవన్నీ కూడా కడిగేస్తున్నాను ఒకటి దాని తర్వాత ఒక్కొక్కటి. ఈరోజు అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. మీకు విషయం చెప్పాలనుకుంటున్నాను. ఎన్నో సంవత్సరం తర్వాత నేను నా ఫ్రెండ్తో మాట్లాడడం జరిగిందండి. ఎన్నో ఎప్పటి నుంచో నేను బా అంటే ఎప్పుడు కూడా నాకు ఫ్రెండ్స్ అంటూ ఎవరు లేరనమాట. ఉన్నది ఒకే ఒక ఫ్రెండ్. ఎక్కువగా నేను దాంతోనే ఎక్కువ ఎక్కువ స్పెండ్ చేసేదాన్ని అనమాట. అది నాతో ఈరోజు అంటే ఒక టూ డేస్ నుంచి తెలిసింది, తను ఇక్కడే ఉంటుంది అని చెప్పేసి తన ఫోన్ నెంబర్ తీసుకున్నాను వాళ్ళ హస్బెండ్ ద్వారా. తీసుకుని మాట్లాడండి, చాలా హ్యాపీ అనిపించింది. మన ఫ్రెండ్స్ అనేది మనం ఎప్పుడు మర్చిపోలేం కదా, అదొకటి నా బెస్ట్ ఫ్రెండ్ అయితే నేను ఖచ్చితంగా మర్చిపోలేను. నాకున్నది ఒకే ఒక ఫ్రెండ్, దాన్ని కూడా మర్చిపోయిన చా అంటే లేదే ఎక్కడుందా అని చెప్పేసి బాధపడిన రోజులు చాలా ఉన్నాయండి. కానీ ఈరోజు అయితే నేను దాంతో మాట్లాడాను, చాలా హ్యాపీ అనిపించింది. ఈ విషయం మీతో షేర్ చేసుకుందామని టూ డేస్ నుంచి అనుకుంటున్నానండి. కానీ నేను కూడా క్లియర్గా మాట్లాడిన తర్వాత మీకు మీకు చెప్దామని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత నేను ఇక్కడ పాల్లోంచి మీగడ తీసేసి ఇంకా పాలైతే టీ పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకొన్ని పాలు తీసుకొని ఇక్కడ నేను బెల్లం అయితే కొంచెం ఎక్కువ వేసాను కదండి. ఇంక ఇది మరిగి లోపల నేను ఖాళీగా ఉండవు ఎందుకని చెప్పేసి వెజిటేబుల్స్ కట్ చేసుకుందామని చెప్పేసి కటింగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఈ లోపల టీ కూడా మరుగుతూ ఉంటుంది కదా, ఎందుకు వేస్ట్ చేసుకోవడం టైం అని చెప్పేసి నేనైతే ఇలాగే మేనేజ్ చేసుకుంటాను అనమాట. ఒక అంటే ఎక్కువసేపు వంటగదిలో ఉండడం కూడా అంత ఇష్టం ఉండదు, అందుకని చెప్పేసి ఇలా చేసుకుంటాను. ఈ లోపల నేను నేను టీ తాగే లోపల నా కటింగ్ అంటే వెజిటేబుల్స్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా అంతా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత నేనైతే కర్రీ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు అయితే నేను దొండకాయ కోడిగుడ్డు అయితే వండుతున్నాను అనమాట. అయితే దీన్ని ఫస్ట్ దాకా పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని దాంట్లోనే పచ్చిమిర్చి, కరివేపాకు మంచిగా వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసానండి. ఉల్లిపాయలు వేగుతూ ఉంటే ఈ లోపల మనం ఖాళీగా కదా, అందుకని చెప్పేసి నేను ఒక వీక్లీ వన్స్ అయితే నేను ఇలాగ మనీ ప్లాంట్ అయితే క్లీన్ చేసుకుని పెట్టుకుంటాను అనమాట. ఇంకా అదే క్లీన్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ వాటర్ అందులో సగం వరకు తీసేసాను. మొత్తం తీయకూడదు వాటర్, కొంచెం ఉంచుకోవాలన్నమాట. ఆ వాటర్లో ఇంకా కొన్ని ఫిల్ చేసుకుని పెట్టుకుంటున్నానండి. ఇది ఒకటేమో నేను ఇక్కడ కిచెన్లో ఒకటి పెడతాను అనమాట ఈ ప్లేస్లో, ఇంకోటేమో హాల్లో అయితే పెడతానండి. ఇలాగా ఇలా అయితే నీట్గా పెట్టుకుంటాను. ఇంకా ఇది అయినప్పటికీ ఇక్కడ ఆనియన్స్ కూడా మంచిగా మగ్గిపోయినాయి అనమాట. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నానండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఒక్క నిమిషం వేయించుకున్నాను. ఇది వేగిన తర్వాత ఇంకా టమాటాలు అంటే చెప్పాను కదా లేవని చెప్పేసి, అందుకని చెప్పేసి ఇంకా వీటితోనే సింపుల్గా. ఇంకొకటి ఏంటంటే ఎండల వల్ల వేడి చేసేస్తుందండి బాగా, అందుకని చెప్పేసి సింపుల్గా చేసుకుందాము, కారం ఉప్పు మసాలా ఏం తగలకుండా అని చెప్పేసి ఇంకా దొండకాయలు అయితే వేసేసి మంచిగా వేగనిచ్చుకున్నాను అనమాట. ఎక్కువ కొంచెం వేగితే బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువసేపు వేగనిచ్చాను. కానీ వీడియోలో అంత ఎక్కువ వేగినట్టుగా అనిపించట్లేదు మీకు, కానీ చాలా టైం పట్టిందండి వేగడానికి. ఇప్పుడైతే నేను పసుపు, కారము, ధనియా పౌడరు, పసుపు, ఉప్పు ఇవన్నీ వేసి ఒక్క నిమిషం మగ్గనిచ్చాను అనమాట. ఇప్పుడు మంచిగా మగ్గిపోయిన తర్వాత ఒకసారి కలిపేసుకున్నానండి. పచ్చివాసన అంతా పోతుంది కదా, అప్పుడు కలిపేసుకున్న తర్వాత వాటర్ అయితే అడ్జస్ట్ చేసుకున్నాను, నాకు ఎంత వాటర్ కావాలో అంత వాటరు. ఇంకా తర్వాత లాస్ట్లో ఎగ్స్ అయితే యాడ్ చేస్తున్నానండి, ఎందుకంటే ప్రోటీన్ కావాలి కదా, అందుకని చెప్పేసి. నా నేను చేసే ప్రతి రెసిపీలో అంటే వీక్లీలో ఖచ్చితంగా నేను ఎగ్స్ అయితే ఖచ్చితంగా వాడతానండి, ఎక్కువ ఎక్కువగా వాడతాను. ప్రతిరోజు ఎగ్స్ వాడేలాగా ట్రై చేస్తాను. ఇంకా అది అయిపోయిన తర్వాత కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది, ఉప్పు కూడా వేసుకొని మంచిగా త దగ్గర పడేంత వరకు ఉడికించుకున్నానండి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకున్నాను. సింపుల్గా మసాలా ఏం లేకుండా కారం కూడా తక్కువగా వేసుకుని ఇలాగా వేసుకుని తిన్ చేశాను కదండి, చాలా బాగా వచ్చింది. మరి అంతని ఏం బాగాలేదు అన్నట్టుగా లేదు మాకు. మీరు మరి మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు, కానీ కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు మనం ఇలాగే చేసుకోవాలని లేదు కదా, కొంచెం అప్పుడప్పుడు ఇలాంటివి తినటం కూడా మంచిది. అంతేనండి, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి లైక్ చేయండి.